హనంకొండ మరియు వరంగల్ నగరాల మధ్య కొండపై భద్రకాళి ఆలయం ఉంది. ఆలయం యొక్క ప్రధాన దేవత కాళీదేవి తన ఉగ్ర రూపంలో ఉంది. పెద్ద కళ్ళు, భయంకరమైన ముఖం మరియు 8 చేతులు వివిధ ఆయుధాలను కలిగి ఉంటాయి. ఈ చిత్రం రాతితో చేయబడింది మరియు ఆమె వాహనం సింహంపై కూర్చుంది. ఈ ఆలయంలోని అమ్మవారి ఎడమ కన్ను Kohinoor వజ్రం అని పురాణాలు చెబుతున్నాయి.
Kohi-NoorDiamond యాజమాని వరంగల్లోని భద్రకాళి అమ్మవారు. Koh-i-Noor లేదా Kohi-NoorDiamond పర్షియన్ అర్థం కాంతి పర్వతం అనేది భారతదేశంలోని వరంగల్ పట్టణంలోని భద్రకాళి దేవి యొక్క ఎడమ కన్ను వలె మొదట స్థాపించబడిన వజ్రం. Koh-i-Noor వాస్తవానికి ప్రపంచ ప్రసిద్ధ వజ్రాల గని నుంచి తవ్వబడింది. Koh-i-Noor వాస్తవానికి భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఉన్న ప్రపంచ ప్రసిద్ధ వజ్రాల గని kollurugani. 1083 CE నుండి 1323 CE మధ్య భారతదేశంలోని ప్రస్తుత తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల పరిధిలో ఉన్న తెలుగు మాట్లాడే చాలామంది ప్రాంతాలను ఓరుగల్లు, ప్రస్తుత వరంగల్ రాజధానిగా పరిపాలించిన కాకతీయ పాలకులు ఈ వజ్రాన్ని కలిగి ఉన్నారు. క్రీస్తు శకం 625లో chaalukya రాజవంశానికి చెందిన రాజు పులకేసి ఆంధ్రదేశంలోని వేంగి ప్రాంతంపై తన విజయాన్ని గుర్తు చేసుకోవడానికి భద్రకాళి దేవి ఆలయాన్ని నిర్మించారు. మరియు తర్వాత కాకతీయులు ఈ విగ్రహాన్ని ఎడమ కన్నుగా ఉంచారు. వారు ఆమెను తమ కులదేవతగా స్వీకరించినప్పుడు ఆమెకు ప్రాధాన్యత ఇచ్చారు ఇతర దేవతలు. Koh-i-Noor వజ్రానికి శాపం. 1320 ADలో తుగ్లక్ రాజవంశం ఖిల్జీ రాజవంశ స్థానంలో వచ్చినప్పుడు ఘియాత్ అల్ దీన్ తుగ్లక్ 1323లో కాకతీయ రాజు ప్రతాపరుద్రుని ఓడించడానికి తన కమాండర్ ఉలుగ్ ఖాన్ను పంపాడు. ఉలుగ్ ఖాన్ యొక్క దాడి తిప్పి కొట్టబడింది, కానీ అతను ఒక పెద్ద మరియు దృఢమైన సైన్యంతో ఒక నెలలో తిరిగి వచ్చాడు. సన్నద్ధం కాని కాకతీయ సైన్యం ఈసారి ఓడిపోయింది మరియు ఢిల్లీ సుల్తాన్ యొక్క సైన్యం వజ్రాన్ని స్వాధీనం చేసుకుంది. ఇది తుగ్లక్ రాజవంశం మరియు లోడి రాజవంశం ఆధీనంలో ఉంది మరియు చివరకు 1526లో babar ఆధీనంలోకి వచ్చింది. అతను ఆ రాయిని babar యొక్క వజ్రం అని పిలిచాడు. అయినప్పటికీ అతను దానిని స్వాధీనం చేసుకునే ముందు ఇతర పేర్లతో పిలిచాడు. ఇబ్రహీం లోడి నుండి babar మరియు Humayun ఇద్దరూ తమ జ్ఞాపకాలలో Dhi Dimond of babar యొక్క మూలాలను పేర్కొన్నారు. తోమారాలలో చివరివాడు Mansingthomar. ఢిల్లీ సుల్తాన్ సికందర్ లోడితో శాంతి చర్చలు జరిపి ఢిల్లీ సుల్తాన్కు సామంతుడిగా మారాడు. ఎమీర్ అహ్మద్ షా దుర్రానీ యొక్క 1757 సూక్ష్మ చిత్రం. దీనిలో Kohinoor వజ్రం అతని కిరీటం ముందు భాగంలో అతని నుదుటిపై వేలాడుతూ కనిపిస్తుంది.
Humayun తన జీవితాంతం చాలా దురదృష్టం కలిగి ఉన్నాడు. హుమాయూన్ను ఓడించిన Sher Shah Suri పేలిన ఫిరంగి మాటల్లో మరణించాడు. Humayun కుమారుడు అక్బర్ వజ్రాన్ని ఎప్పుడూ తన వద్ద ఉంచుకోలేదు మరియు తర్వాత Shah Jahan మాత్రమే దాన్ని తన ఖజానా నుంచి బయటకు తీశాడు. అక్బర్ మనవడు Shah Jahan అతని సొంత కొడుకు Aurangzeb చేత పడగొట్టబడ్డాడు. ఆగ్రాలో తాజ్మహల్ కట్టడంలో ప్రసిద్ధి చెందిన Shah Jahan తన అలంకరించబడిన నెమలి సింహాసనంలో రాయిని ఉంచాడు. అతని కుమారుడు Aurangzeb సమీపంలోని ఆగ్రా కోటలో అనారోగ్యంతో ఉన్న తన తండ్రిని బంధించాడు. Aurangzeb ఆధీనంలో ఉన్నప్పుడు దానిని వెనిషియన్ లాపిడరీ అయిన హార్టెన్సో బోర్జియాను కత్తిరించాడు. అతను రాయి బరువును 186 క్యారెట్లకు తగ్గించేంతకు వికృతంగా ఉన్నాడు. అసలు వజ్రం 793 క్యారెట్లు. పురాణాల ప్రకారం అతను Koh-i-Noor కిటికీ దగ్గర ఉంచారు, తద్వారా Shah Jahan తాజ్మహల్ను రాతిలో ప్రతిబింబించడం ద్వారా మాత్రమే చూడగలిగాడు. Aurangzeb తర్వాత దాన్ని తన రాజధాని లాహోర్కు తీసుకువచ్చి తన సొంత వ్యక్తిగత బాద్షాహీ మసీదులో ఉంచాడు. 1739లో ఇరాన్ నాదిర్ షా దండయాత్ర మరియు ఆగ్రా మరియు ఢిల్లీని బంధించే వరకు అది అక్కడే ఉంది. నెమలి సింహాసనంతో పాటు అతను 1739లో Koh-i-Noor ను కూడా పర్షియాకు తీసుకెళ్లాడు. Koh-i-Noor అని ఆరోపించినది నాదిర్ షా. అతను చివరకు ప్రసిద్ధ రాయిని పొందగలిగాడు మరియు ఈ విధంగా రాయి దాని ప్రస్తుత పేరును పొందింది. 1739కి ముందు ఈ పేరు ప్రస్తావన లేదు. Koh-i-Noor యొక్క విలువ నాదిర్ షా యొక్క భార్యలలో ఒకరు చెప్పినట్లు పురాణంలో ఇవ్వబడింది. బలవంతుడు ఐదు రాళ్లను తీసుకొని ఒక ఉత్తరం, ఒక ప్రదక్షిణ, ఒక ఉత్తరం, ఒక దక్షిణం, ఒక తూర్పు మరియు పడమర వైపు విసిరితే నేరుగా గాల్లోకి మరియు బంగారం మరియు రత్నాలతో నిండిన మధ్య ఖాళీ, అది Koh-i-Noor విలువకు సమానం. 1747లో నాదిర్ షా హత్య తర్వాత రాయి అతని జనరల్ ఆఫ్ఘనిస్తాన్కు చెందిన అహ్మద్ షా దుర్రానీ చేతుల్లోకి వచ్చింది. 1830లో ఆఫ్ఘనిస్తాన్ను తొలగించిన పాలకుడు షుజా షా దుర్రానీ వజ్రంతో పారిపోగలిగాడు. అతను లాహోర్కు వెళ్ళాడు, అక్కడ Ranjit Singh అతన్ని లొంగిపోయేలా బలవంతం చేశాడు. Ranjit Singh పంజాబ్ ప్రాంతానికి పట్టాభిషేకం చేశాడు. 1829లో తన మరణశయ్యపై భారతదేశంలోని ఆచారం ప్రకారం Ranjit Singh వజ్రాన్ని ఆలయానికి దానం చేయాలని కోరుకున్నాడు. ఒడిశాలోని పూరి ఆలయంలోని జగన్నాథుడికి విరాళంగా ఇవ్వాలనుకున్నాడు. అయితే 1839లో ఆయన మరణానంతరం బ్రిటిష్ నిర్వాహకులు ఆయన సంకల్పాన్ని అమలు చేయలేదు. 29 మార్చి 1849న లాహోర్ కోటపై బ్రిటిష్ వారు తమ జెండాను ఎగురవేశారు మరియు పంజాబ్ భారతదేశంలోని బ్రిటిష్ సామ్రాజ్యంలో భాగంగా అధికారికంగా ప్రకటించబడింది. లాహోర్ ఒప్పందం యొక్క నిబంధనలలో ఒకటి ఈ వృత్తిని అధికారీకరించే చట్టబద్ధమైన ఒప్పందం ఈ క్రింది విధంగా ఉంది.
షా షుజా ఉల్ ముల్క్ మహారాజా Ranjit Singh కు లొంగిపోయిన Koh-i-Noor అని పిలిచే రత్నం ఆపై లాహోర్ మహారాజు ఇంగ్లాండ్ రాణికి లొంగిపోయింది. ఈ ఒడంబడికకు ఆమోదం తెలిపే బాధ్యత గవర్నర్ జనరల్ లార్డ్ డల్హౌసీ మరియు అతను 1850లో విక్టోరియా రాణికి మహారాజా Ranjit Singh యువ వారసుడు దులీప్ సింగ్ ద్వారా వజ్రాన్ని బహూకరించేలా ఏర్పాటు చేశాడు. దులీప్ సింగ్ Ranjit Singh మరియు అతను చిన్న కుమారుడు. ఐదవ భార్య మహారాణి జింద్ కౌర్ దులీప్ 13 ఏళ్ల వయసులోనే ఆ ఆభరణాన్ని సమర్పించడానికి యునైటెడ్ కింగ్డమ్కు వెళ్ళాడు. Koh-i-Noor మరియు తైమూర్ రూబీని క్వీన్ విక్టోరియాకు సమర్పించడం అనేది యుద్ధానికి సంబంధించిన రాళ్లను బదిలీ చేసిన సుదీర్ఘ చరిత్రలో తాజాది. Koh-i-Noor యొక్క మొత్తం చరిత్ర ఏ రాజును కలిగి ఉన్నాడో అతను వెంటనే మరణించడాన్ని సూచిస్తూ ఉంటుంది. 1306లో Koh-i-Noor మొదటిసారిగా ప్రామాణీకరించబడిన సమయం నుండి వచ్చిన ఒక వచనం ప్రకారం రాయి మగ యజమానులకు ప్రాణాంతకంగా శాపాన్ని కలిగిస్తుంది. ఇది ఇలా ఉంది: దేవుడు లేదా స్త్రీ మాత్రమే దాన్ని శిక్షార్హత లేకుండా ధరించగలరు. దాన్ని కలిగి ఉన్న మగ మహారాజులందరికీ సాధారణం కంటే త్వరగా మరణించారు. భద్రకాళి దేవి తర్వాత బ్రిటిష్ రాణి ఎటువంటి పెద్ద హాని లేకుండా ఎక్కువ కాలం దాన్ని ఉంచింది. అయినప్పటికీ బ్రిటిష్ సామ్రాజ్యం 1857లో ఏడి నుండి క్షీణించడం ప్రారంభించింది. వజ్రం ఇంగ్లాండ్కు వెళ్ళిన 7 సంవత్సరాల తర్వాత శాపానికి భయపడి ప్రస్తుత రాణి Koh-i-Noor వజ్రాన్ని ధరించడం మానేసింది మరియు బదులుగా ఇంపీరియల్ స్టేట్ క్రౌన్ ధరించింది. అయితే బ్రిటిష్ వారు తమ పాలన నుండి అనేక దేశాలు మరియు కాలనీలను కోల్పోయిన తర్వాత కూడా ఈ వజ్రాన్ని తమ సేకరణలో ఉంచుకోవాలని కోరుకుంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికి అయితే పంచండి. Please do watch and subscribe. Thank you.